నమస్తే అండి. Welcome back to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే వచ్చేసాయండి. ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రెండు పథకాల ద్వారా మీ యొక్క ఖాతాలోకి అయితే డబ్బులు జమ కాబోతున్నాయి. మరి దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ దారులకు అందరికీ కూడా రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా రెండు అతి ముఖ్యమైన పథకాలను అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ 6 పథకాలను అమలు చేస్తూ అందులో ముఖ్యంగా మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి 13,000 రూపాయల చొప్పున, అదేవిధంగా మరొక పథకం ద్వారా ఒక్కొక్కరికి 18,000 రూపాయల చొప్పున మహిళలకు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలు ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ చేస్తారనే విషయాన్ని వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందరినీ పంపిణీ చేసిందని కూటమి ప్రభుత్వం. అంటే ఎవరికైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వారందరూ కూడా స్మార్ట్ రేషన్ కార్డులుగా మార్చి వాటిని అయితే పంపిణీ చేయడం అయితే జరిగింది. అలా అయితే ఎవరికైతే కొత్త కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే పంపిణీ చేయడం జరిగింది. అంటే ఎవరికైతే కొత్తగా మ్యారేజ్ అయ్యి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి, అదేవిధంగా ఎవరైతే స్ప్లిట్ ఆప్షన్ కోసం కానీ డిలీట్ ఆప్షన్ కోసం కానీ ఎదురు చూసేవారు గత ప్రభుత్వ హయాంలో అయితే ఆ యొక్క రేషన్ కార్డుల యొక్క వెబ్సైట్ అనేది ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పి చాలా నెలలు అయితే వెయిట్ చేయడం జరిగింది. ఇప్పటికే ఈ యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ కాక అర్హత ఉండి కూడా ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా కొన్ని లక్షల మందికి అయితే కోల్పోవడం అయితే జరిగిందండి. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు అనే విధంగా దరఖాస్తు చేసుకున్న 20 రోజుల్లోపు మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేసే విధంగా అయితే చర్యలు చేపట్టింది. ఇక ఎవరికైతే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు పొంది ఉండి అదేవిధంగా ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు ఎవరైనా ఏదైనా వివరాలు అనేవి తప్పుగా ఉన్నట్లయితే కనుక ఈ యొక్క వివరాలన్నీ కూడా సరి చేసుకునేందుకు మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయం అయితే దరఖాస్తు చేసుకునే విధంగా ఉందండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అయితే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాలు అయితే రూపొందించింది. ఇక ఇప్పటికీ కొన్ని సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసుకుంటూ వస్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు. ఇక ఈ సూపర్ 6 పథకాలు ఉన్నటువంటి పథకాలనే కాకుండా మహిళల సంక్షేమం కోసం మరెన్నో పథకాలను అయితే రూపొందించడం జరిగింది. అటు డ్వాక్రా మహిళలకు గాను, ఇటు పేద మధ్యతరగతి కుటుంబాలు ఇటు చేసినటువంటి మహిళలకు గాను ఎంతో ప్రతిష్టాత్మక పథకాలను అమలు చేసుకుంటూ ముందడుగులు వేస్తుంది. ఇక ఈ సూపర్ 6 పథకాలు ప్రతి పథకం కూడా సూపర్ హిట్ అని చెప్పుకోవచ్చండి. ముందుగా తల్లికి వందనం పథకం, అలాగే ఉచిత గ్యాస్, అలాగే స్త్రీ శక్తి పథకం కింద ఎన్నో పథకాలు అయితే సంక్షేమ పథకాలను అయితే తీసుకొచ్చింది. ఇక కూటమి ప్రభుత్వం విజయం అనంతరం మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సి అయితే నిర్వహిస్తామని చెప్పడం అయితే జరిగింది. చెప్పినట్టుగానే మెగా డిఎస్సి అయితే 16,500 పోస్టులకు పైగానే ఈ యొక్క మెగా డిఎస్సి అనేది నిర్వహించడం కూడా జరిగింది. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అయినా సరే పథకాలను అమలు చేయడం వరకే చూస్తుంది. మన కూటమి ప్రభుత్వం అయితే పథకాలను అమలు పరచడం, అదేవిధంగా ఎవరికైతే పథకం ద్వారా లబ్ధి పొందలేదు వారందరికీ కూడా రెండో అవకాశంగా మళ్ళీ అదే పథకాన్ని రూపొందించడం అయితే జరుగుతుంది. ఇలా ఉండగా మన ప్రభుత్వం అయితే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది జమ కాలేదు. వారందరికీ కూడా రెండో విడతగా ఒక్కొక్కరికి 13,000 రూపాయలు అయితే దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా అయితే దాని యొక్క ఖాతాలో అయితే జమ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం చూసుకున్నట్లయితే ఎవరికైతే డబ్బులు లబ్ధి పొందలేదో వారందరికీ కూడా ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అనేవి మరలా వారి యొక్క ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే దానికి ప్రభుత్వం యొక్క రెస్పాండ్ అయి పాలన అయితే చేసే విధంగా కూటమి ప్రభుత్వం అయితే ఉందని, దీంతో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం మరొక సర్వే అనేది ప్రారంభించింది. ఇంటింటి సర్వే. ఈ సర్వేలో ఖచ్చితంగా ప్రతి కుటుంబం ప్రతి ఒక్కరు పాల్గొనండి. ఇంకెవరైతే ఈ సర్వేలో పాల్గొన్నారో ఇకపై అమలు చేసేటువంటి ప్రతి పథకం కూడా సంక్షేమ పథకాలు కూడా వర్తింపజేయండి. అసలు ఏంటి సర్వే, దీనిలో ఎందుకు పాల్గొనాలి, ఎలా పాల్గొనాలంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు అయితే మీ ఇళ్ళకి వస్తారండి. మీ ఇళ్ళకి వచ్చినప్పుడు మీ కంపెనీ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మిమ్మల్ని అడుగుతారు. మీరు ఏ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారో, మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఒకటే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదంటే వేరు వేరుగా ఉన్నారా అని చెక్ చేస్తారండి. ఇక ఇప్పుడు ఎందుకు ఈ చేస్తున్నారంటే ఇక్కడ నుంచి అప్లై చేసే ఏ సంక్షేమ పథకాలన్నా సరే మీకు రావాలంటే మీ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఒక హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే ఉండాలి. ఇప్పటి వరకు 2025 వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక హౌస్ హోల్డింగ్ మ్యాప్లో ఉంటే సరిపోదండి. అప్పుడు కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా ఒకే హౌస్ హోల్డింగ్ మ్యాప్లో అయితే ఉండాల్సి ఉంటుంది. తాజాగా ఇవాళ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ అనేక అంశాలపై చర్చించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్ మీటింగ్ అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే వెల్లడించారు. దీనిలో భాగంగానే మొదటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు ప్రతి నెల 1వ తారీఖున పంపిణీ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఫిబ్రవరి 1వ తేదీ పెన్షన్ల పైన ఒక భారీ శుభవార్త అయితే వెల్లడించారు. ఫిబ్రవరి 1వ తేదీన ఆదివారం కావడంతో జనవరి 31వ తేదీన పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అధికారులకు అందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. జనవరి 31వ తేదీన పాటుగా ఫిబ్రవరి 2వ తేదీన ఈ రెండు రోజులు కూడా పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి 14 తేదీన వారికి వార్షిక బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. ఇక వార్షిక బడ్జెట్ రాష్ట్ర సంక్షేమ పథకాల కోసం అధిక మొత్తంలో నిధులు కేటాయించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటించడం అయితే జరుగుతుంది. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.